Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల నవంబర్ జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం డిసెంబర్ మూడు ఉదయం సమయానికి చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ ఆప్షన్ టచ్ చేయండి. తద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించి మొన్న డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి అయితే బిల్లుల్లో కదలిక రావడం జరిగింది. అందులో దాదాపుగా ఉద్యోగులు, పెన్ ఉపాధ్యాయులకు సంబంధించి ఒక ఫార్టీ పర్సెంట్ వరకు అయితే జీతాలు జమ కావడం జరిగింది. ఇక పెన్షన్లకు సంబంధించి ఒకటో తారీఖు రాత్రి నుంచి వాటిలో కదలిక వచ్చి కొంతమందికి జమ అయ్యాయి. రెండో తారీఖున దాదాపుగా పెన్షన్లకు జమ కావడం జరిగింది. ఇక పెన్షన్లకు సంబంధించి ఒక five to ten percent balance ఉంది. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి దాదాపుగా ఒక thirty to thirty five percent ఉద్యోగులకైతే ఇంకా జీతాలు జమ కావాల్సి ఉంది. ఈ విధంగా పెండింగ్ ఉన్నటువంటి ఉద్యోగులకు సంబంధించి వాటి పేమెంట్ పే స్టేటస్ను పరిశీలిస్తే ఎక్కువ మంది ఉద్యోగులకు సంబంధించి బిల్లులు ఇంకా కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. అయితే వాటన్నిటిలో కనుక కదలిక వచ్చి ఈరోజు మధ్యాహ్నం లోపు కనుక వాటిలో కదలిక వచ్చినట్లయితే సాయంత్రానికి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉద్యోగులకు సంబంధించినటువంటి జీతాలు, అదేవిధంగా మిగిలిన ఫైవ్ టు టెన్ పర్సెంట్ పెన్షన్లకు సంబంధించినటువంటి పెన్షన్ బిల్లులు అయితే ఈరోజు సాయంత్రం లోపు ఖచ్చితంగా జమ అవుతాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి నవంబర్ జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. ఇలాంటి తాజా సమాచారం కోసం please subscribe my channel Ramesh online.